అందరికీ నమస్కారం మిత్రులారా. వాతం గురించి మనం ఇంతకుముందు వీడియో చేసాం. కొంతవరకు క్లారిటీ వచ్చింది సార్ అని చెప్పి చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్ కూడా చేస్తున్నారు. గుడ్, సింప్లిఫై చేసింది అది అంతే. దాని గురించి ఇంకా ఫర్దర్ కావాలంటే మీ దగ్గర ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. ఈరోజు మనం పిత్త, ఈ పిత్త గురించి మనం తెలుసుకుందాం. లైఫ్ ఫోర్స్ మేనేజ్ చేసే దాంట్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు ఎనర్జీ రావాలి అన్నా, అసలు నిజంగా చెప్పాలంటే మనం రోజు రోజు లైఫ్ సస్టైన్ చేయాలన్నా, బతకాలంటే పిత్తం అనేది, ఈ పిత్త అనేది చాలా బాగా పనిచేస్తుంది. మెయిన్ ఇది చేసేటువంటి పనులు ఏంటంటే డైజెషన్ బాగా చేస్తుంది. మనం ముందే చెప్పుకున్నట్టు ఎక్కడైతే ఈ హీట్ ప్రొడ్యూస్ అవుతుందో మెటబాలిక్ యాక్టివిటీస్ అన్నీ, మన బాడీలో ఉండేటువంటి బయోకెమికల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ పిత్తం కంట్రోల్లో ఉంటాయి. ముఖ్యంగా డైజెషన్. అందుకే చెప్పాము, మనం తినేటువంటి ఫుడ్డు అదే శక్తిగా మారుతుంది కదా. ఆ తిన్నటువంటి ఫుడ్ని డైజెస్ట్ చేసి బాడీ అబ్జర్వ్ చేసి లోపలికి సెల్ దాకా వెళ్ళి ప్రతి కణాన్ని కూడా శక్తివంతంగా చేయాలి అంటే పూర్తిగా అది ఈ పిత్త కంట్రోల్లోనే ఉంటుంది. కాబట్టి డైజెషను, అబ్జార్ప్షను, ఎలిమినేషను, అసిమిలేషన్ అంతా కూడా పిత్త చేస్తుంది మన బాడీలో. అలాగే బాడీలో temperature maintenance, regulation of temperature అంటారు. అంటే ఎప్పుడు కూడా మీ బాడీ టెంపరేచర్ చూసామనుకోండి, మనం ninety eight point seven hundred మధ్యలో ఉండాలని మనం అనుకుంటాం కదా. అంటే ఏమి తిన్నా, ఏం చేసినా, ఏ యాక్టివిటీ ఉన్నా ఆ correct level body temperature maintain చేసేది ఈ పిత్త దోష ఉంటాయి. అంటే మీ బాడీలో పిత్తం అంటే ఆప్టిమం రేంజ్లో ఉంది అంటే ప్రాపర్గా ఎంత కంట్రోల్ అంటే పిత్త డామినేషన్, అంటే వాతం కన్నా కఫం కన్నా కూడా ఈ పిత్త అనేది కొంచెం డామినేషన్లో ఉంది అంటే మీ బాడీలో అది మీ బాడీ శరీర తత్వం అవుతుంది. అది అది అలా ఉంటే మీరు కొంచెం మీడియం బిల్ట్ అంటారు, కొంచెం సన్నగా ఉండ, బక్కగా పీలగా ఎండిపోయినట్టు లేకుండా, ఓవర్ వెయిట్ కాకుండా చూడ్డానికి ఒక మీడియం మీడియంగా ఉంటారు, కొంచెం వెయిట్ లాగా కనిపిస్తారు. అలాగే స్కిన్ ఫెయిర్ స్కిన్ ఉంటుంది వీళ్ళకి, కాస్త వైట్ స్కిన్ లాగా ఉన్న ఫేర్ అంటే కళగా ఉంటుంది. డైజెషన్ బాగుంటుంది వీళ్ళు, ఏది తిన్నా రాయించుకుంటారు. ఇంటెలిజెన్స్, బ్రెయిన్ బ్రెయిన్ పవర్ షార్ప్గా ఉంటుంది, అంటే తెలివితేటలు బాగుంటాయి. పిల్లలైతే చిన్నపిల్లలు చదువుకునే వాళ్ళు వాళ్ళు కొంచెం టాప్ స్టూడెంట్స్ లాగా ఉంటారు. వాళ్ళ శరీరము కొంచెం వేడిగా ఉంటుంది. వీళ్ళు గుడ్ డెసిషన్ మేకర్స్ అంటారు. అంటే నిర్ణయాలు నిర్ణయాలు తీసుకోవడం కాదు, కరెక్ట్గా తీసుకోగలుగుతారు. అడ్మినిస్ట్రేషన్లో ఉండాల్సింది ఇటువంటి వాళ్ళు, ప్రకృతి ఉన్నవాళ్ళు, పిత్త శరీరతత్వం ఉన్నవాళ్ళు కావాలి. ప్రాపర్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు. లీడర్షిప్ క్వాలిటీస్ బాగా ఎక్కువ ఉంటాయి. అంటే పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటువంటి కెపాసిటీ వీళ్ళకి ఉంటుంది. ఈ పిత్తము అనేది కాస్త ఎక్కువ తక్కువ వెళ్ళిపోయింది అనుకోండి, ఇంబ్యాలెన్స్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, వచ్చేటువంటి జబ్బుల గురించి మాట్లాడు, స్ట్రెస్ ఎక్కువైపోతుంది, మొత్తం రాంగ్ గైడెన్స్ వెళ్ళిపోతుంది. కాబట్టి డెసిషన్ మేకింగ్ చాలా దెబ్బతినిపోతుంది. విపరీతమైనటువంటి కోపం, అది ముందు మాట్లాడాలంటే భయపడతారు జనాలు, అసలు దగ్గరికి పోరు, అంత కోపం ఉంటుంది. అలాగే ఏమంటారు, అగ్రిగేషన్ బాగా ఎక్కువ ఉంటుంది, కోపం ఆవేశం ఎక్కువ వచ్చేస్తుంటుంది. అన్నిటికీ డెసిషన్లు ఆవేశంలో తీసుకుంటుంటారు డెసిషన్లు అన్నీ కూడా. అసలు ప్రాపర్గా వాళ్ళని కంట్రోల్ చేయాలంటే కష్టం, మాట్లాడాలంటే కొట్టేసి వస్తాడు. అలాగే ఇండైజెషన్, అసలు అరగదు, అరుగుదల ఉండదు వీళ్ళకి ప్రాబ్లం. అంటే మామూలు శరీరతత్వం అయితే పర్ఫెక్ట్గా ఉండేది, కాస్త అది ఇంబ్యాలెన్స్ అయిందంటే ఇండైజెషన్ వస్తుంది, లూజ్ మోషన్స్ వెళ్తారు, పోతూనే ఉంటారు. రోజుకి ఒక ఏడెనిమిది సార్లు పోతూనే ఉంటారు. దానికి ఏదో పేర్లు పెడతారు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని, అల్సరేటివ్ క్వాలిటీస్ అని ఏవో పేర్లు పెడుతుంటారు. కాదు, యాక్చువల్గా ఆ పిత్తం కంట్రోల్ తప్పిపోయింది, ఇంబ్యాలెన్స్లోకి వెళ్ళిపోయింది వీళ్ళకి. అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, గ్యాస్ అంతా విపరీతంగా ఫామ్ అవుతూ ఉంటుంది, రిఫ్లెక్స్ పైకి కొడుతూ ఉంటుంది, వామిటింగ్స్ అవుతాయి వీళ్ళకి, ఏది తిన్నా నీళ్ళు దగ్గర కానీ బయటకు వచ్చేస్తుంది. అలాగే లివర్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. బాగా క్రానిక్ ప్రాబ్లం ఈ పిత్తం ఇంబ్యాలెన్స్లో ఉంటే వాళ్ళకి లివర్ సిరోసిస్ ఆఫ్ లివర్ లాంటివి, అలాగే లివర్లో సిస్టులు లాంటివి ఫామ్ కావడం, సైమల్టేనియస్గా గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ కావడం, గాల్ బ్లాడర్లో పాలిపుల్ లాంటివి తయారు కావడము, లివర్ ఎన్లార్జ్ కావడము, ఇటువంటివి ఈజీగా తయారవుతాయి. దాంతో మీ బాడీలో టాక్సిన్ లెవెల్స్ అనేటివి ఎప్పుడు పెరుగుతాయి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ బాగా ఎక్కువైపోతాయి. అంటే జాయింట్ పెయిన్స్ ఎక్కువ వచ్చేయడము, స్కిన్ మీద వైట్ ప్యాచెస్ రావడము, సోరియాసిస్ లాంటివి రావడము, ఇటువంటివి జరుగుతాయి. బీపీ, హై బీపీ పెరుగుతుంది వీళ్ళకి. బీపీ నార్మల్ ఉండదు, ఎప్పుడు ఫ్లక్చుయేటెడ్ బీపీ ఉంటుంది. ఇంకా బీపీ పెరిగితే చెప్పాలా, హార్ట్ అటాక్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. అందుకే ఈ పిత్త ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవాలి. మీ శరీరతత్వము పిత్తమైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. మామూలుగా ఉంటే, హెల్దీ లైఫ్ స్టైల్లో ఉంటే మీరు ఎంత హెల్దీగా ఉంటారో, ఏమాత్రం దోషం, పిత్త దోషం అనేది మీకు ఇంబ్యాలెన్స్ అయితే బాడీలో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో చెప్తున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయి. కాబట్టి ముందే జాగ్రత్త పడండి. ఓకే మిత్రులారా, కొంచెం అర్థమైంది అనుకుంటాను.
నెక్స్ట్ వీడియోలో కఫదోషం గురించి మనం మాట్లాడుకుందాం. కఫ ప్రకృతి ఎలా ఉంటుంది, అది అది ఇంబ్యాలెన్స్ అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో మనం మాట్లాడుకుందాం. Keep watching health trends. నమస్తే.